ఓకే, ఈ గేదె చూస్తున్నా కదా, ఫస్ట్ గేదె ఇది. మన ఇప్పుడు లోడ్ అవుతున్న గేదెలలో ఇది అన్నీ కూడా పచ్చి గేదెలే, అన్ని ఈన్య గేదెలే ఉన్నాయి. దీనిలో ఏ గేదెలు కూడా సుడి గేదెలు అయితే లేవు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. సెకండ్ లాక్టేషన్లో ఉంటుంది ఈ గేదె అయితే. కుమాలిజీ కుమాలిజీ సెకండ్ లాక్టేషన్. మిల్క్ కెపాసిటీ చూసుకున్నట్టయితే అన్నీ కూడా పచ్చి గేదెలే ఉన్నాయి. దీనిలో వారం రోజుల లోపల ఉన్న గేదెలు ఇవన్నీ కూడా. ఓకే, పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు ఇచ్చే ఇప్పుడైతే పాలు ఉన్నాయి దీని దగ్గర. ఇంకా పదహారు లీటర్ కెపాసిటీ గేదెలు అయితే ఉన్నాయి దీనిలో. పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గేదెలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఇంకా పాల పాలకు రాలేదు గేదె. పన్నెండు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఓకే, ఈ గేదె వచ్చేసి రెండో గేదె ఇది. ఇది రెండో గేదె ఇది. హైట్లో కూడా చాలా బాగుంది. హైట్లో కూడా చూసుకున్నట్టయితే ఈ అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు ఈ గేదెది. ఇది కూడా వారం రోజుల లోపలనే ఈయన గేదెనే ఇది. దూడలు కూడా చూపిస్తాను నేను. సైజ్ చూసుకోవచ్చు గేదెది, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నిప్పలు చూసుకోవచ్చు. ఈ గేదెలు అన్నీ వచ్చేసి మన దగ్గర సండే రోజు అయితే ఉంటాయి. నెక్స్ట్ సండేనే ఉంటాయి ఈ గేదెలు వచ్చేసి, నెక్స్ట్ సండేలో ఉంటాయి. ఎవరికైనా నలభై గేదెలు అయితే వస్తున్నాయి మనకు హర్యానా నుంచి అయితే. ఓకే, ఈ గేదె వచ్చేసి మూడో గేదె. రింగు పరంగా చూసుకున్న అడ్డర్ క్వాలిటీ చూసుకున్న హైలైట్ క్వాలిటీస్ ఉన్నాయి గేదెలు అయితే చూసుకోవచ్చు మనం అయితే. అడ్డర్ క్వాలిటీ చూసుకొని నిప్పలు చూసుకోవచ్చు. రోకే రోకే రోకే. ఇవన్నీ గేదెలు కూడా మన సండే రోజు అయితే వస్తాయి. ఈ గేదెలు కూడా చూసుకున్నట్టయితే రింగు పరంగా చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు. కుమాలిజీ హైట్లో కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇక్కడ నేను చూపించే గేదెలు, ఇప్పుడు ఈ వీడియోలో చూపించే గేదెలు కూడా పద్నాలుగు నుంచి పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గేదెలు ఇవి. రోజుకి అంటే పూటకి ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది లీటర్లు, అంటే పదహారు లీటర్లు ఇచ్చే కెపాసిటీ గేదెలు ఇవి. ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చే గేదెలు ఇవి పూటకి. ఇప్పుడు హర్యానా నుంచి అయితే మనం ఈ గేదెలు అయితే బయలుదేరుతున్నాయి ఇవి. సండే రోజు చేరుకుంటాం మన డైరీ ఫామ్కి. ఓకే, ఈ గేదె చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నిప్పలు చూసుకోవచ్చు. సన్నుకట్టు కూడా బాగుంది. నిప్పల్స్ అయితే సైజులో కూడా చాలా బాగుంది గేదె అయితే. ఆరామ్సే ఆరామ్సే ధూళి ఉంటుంది అప్పుడు దుమ్ము లేపేస్తుంది గేదె. అన్నీ కూడా సైజులో ఉన్న గేదెలే, హెవీ సైజ్ హెవీ క్వాలిటీ గేదెలే ఇవి. సెకండ్ లాక్టేషన్ ఎక్కువ ఉన్న గేదెలు అయితే ఈ లోడ్లో అయితే సెకండ్ లాక్టేషన్ ఎక్కువ ఉన్న గేదెలు అయితే రెండో ఈత గేదెలు ఎక్కువ ఉన్నాయి.
ఈ గేదె చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. సైజులో కూడా చాలా బాగుంది గేదె అయితే ఇది. అన్ని గేదెలు కూడా మనకైతే సండే రోజు చేరుకుంటాయి ఇవి అయితే చూసుకోవచ్చు. ఇవి ఈ సెకండ్ లాక్టేషన్లో ఉంది గేదె. రింగు పరంగా చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు. రింగు అయితే దగ్గరికి ఉన్న గేదె ఇది. రింగు ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు, నిప్పలు చూసుకోవచ్చు, మిల్క్ వెయిన్ చూసుకోవచ్చు, పాల నరాలు అంటారు కదా. కుమాలీజీ. ఓకే, ఈ గేదె చూసుకోవచ్చు. ఈ గేదె కూడా ఆరామ్సే అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, పాల నరాలు కూడా చూసుకోవచ్చు. ఓకే, సెకండ్ లాక్టేషన్లో గేదె అయితే పాల నరాలు చూసుకోవచ్చు, నిప్పలు చూసుకోవచ్చు మనం. ఓకే, సైజులో కూడా చాలా బాగుంది గేదె అయితే. ఓకే, హైట్లో కూడా మంచిగా ఉంది గేదె. అడ్డర్ అయితే దగ్గరకు ఉంది, లోపల సంఖ అంటారుగా.
बच्चा के लिए और बेचैन हो जाती है ना।
ఈ గేదె చూస్తున్నా ఫస్ట్ లాక్టేషన్ తొలసూరి గేదె ఇది. రింగ్ చూసుకోవచ్చు, రింగ్ కూడా చాలా బాగుంది. పాల నరాలు చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ, నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ సైజ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ లాక్టేషన్ అయినా అడ్డర్ సైజ్ బాగా చేసింది. ఆరామ్సే ఆరామ్సే ఆరామ్సే. కొద్ది కెమెరా పడితే గేదెలు భయపడుతున్నాయి. చల్ చలి. ఓకే, ఇంకోటి మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్ వస్తూనే ఉంటాయి. ఓకే, పాల నరాలు చూసుకోవచ్చు మొత్తం.
आऊ है।
ఈ గేదె చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్లో ఉంది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. పాల నరాలు చూపిస్తాను. రోకే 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 రోకే. నిప్పల్స్ గ్యాప్ చూసుకోవచ్చు. మిల్క్ వెయిన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ పాల నరాలు ఇవి. ఓకే, బస్ చలాకే బతాయియే, ఆగే లిక్ జాయి. అడ్డర్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ నుంచి అయితే అడ్డర్ చూద్దామా. ఈ బ్యాక్ సైడ్ నుంచి అడ్డర్ హైట్లో కూడా చాలా బాగుంది గేదె ఇది. ఇది రింగ్ రింగ్లో కూడా చాలా బాగుంది. కొమ్ము కొమ్ము చూసుకోవచ్చు. Face quality, body shape. Okay, సన్నటి చర్మం ఉంటుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ గేదె. ఇది సెకండ్ లాక్టేషన్. అడ్డర్ చూసుకోవచ్చు. నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. పాల నరాలు ఇవి. ఒకసారి నడిపించి చూద్దాం ఈ గేదెని. బ్యాక్ సైడ్ నుంచి అడ్డర్ చూసుకోవచ్చు మనం. ఫ్రంట్ సైడ్ అంటే ముఖం చర్మం సన్నటి చర్మం ఉంది. రింగ్ క్వాలిటీ బాగానే ఉంది. ఫేస్ పొడుగు ఉంది, సన్నటి చర్మం, heavy body structure, heavy size ఉంది గేదె అయితే. నిప్పల్స్ గ్యాప్ కూడా చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా గ్యాప్లో ఉండాలి ఏదైనా సరే. హెవీ సైజ్ అడ్డర్ ఉంది మొత్తం. ఈ గేదె చూసుకోవచ్చు, హెవీ సైజ్ అడ్డర్ ఉంది గేదెకి అయితే. దూడ లేకుండా గేదె బయటకు రాకుండా రాలేదు, అందుకే దూడను కూడా తీసుకొని పచ్చి పచ్చి గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు,
आगा वहीं पर आवे के
అడ్డర్ చూసుకోవచ్చు, పాల నరాలు చూసుకోవచ్చు. ఇవి నరాలు మిల్క్ వెయిన్స్ అంటారు వీటిని. ఈ పాల నర దీనికైతే కొద్దిగా హెవీగానే ఉన్నాయి. ఓకే, ఆగే చలాగే బతాయియే. ఇది బ్యాక్ సైడ్ నుంచి అడ్డర్. ఇది మనం అన్నీ తీసుకున్న గేదెలకు సన్నటి చర్మం ఉంటాయి గేదెలలో. క్వాలిటీస్ చూసి అన్నీ చూసి సెలెక్షన్ చేస్తాం మనం ఇక్కడ నుంచి అయితే. ఇది దూడ, ఇది ring face face qualities చూసుకోవచ్చు. రింగ్ కూడా బాగుంది, హెవీ బాడీ స్ట్రక్చర్ ఉంటుంది. పాల పాల నరాలు కూడా చూపించాను నేను. ఇక్కడ సైడ్ కూడా చూడొచ్చు.
का तो बोलता है
ఏక్ మినిట్ ఏక్ మినిట్ జరా డర్రా హై భాయ్. ఇవి పాల నరాలు అంటారు వీటిని.
ये बात
ఓకే, గుమా లీజియే
सवा
గుమా లీజియే.
चलो।
भागी कि ना भागी बचो ही बच्चा के थोड़ा
గేదె ఇబ్బంది పెడుతుందని చెప్పి దూడను కూడా తీసుకురావడం జరిగింది.
बचो तो सारे हो।
ఓకే, ఇవైతే గేదెలు ఇవన్నీ
रोको ओकरा के बच्चा के।
ఇవైతే గేదెలు మన డైరీ ఫామ్కి అయితే వస్తున్నాయి. ఓకే, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయవచ్చు. ఇవన్నీ గేదెలు అయితే మన డైరీ ఫామ్కి సండే రోజు అయితే చేరుకుంటాయి ఇవి. Okay, thank you.